ఎన్ని రోజులయ్యా మాకు? ఎన్ని గంటలకు వచ్చినావు?
మేము పదేళ్ళు ఉన్నాం రాజేశ్వరంలో కానీ ఇక్కడ పదేళ్ళల్లో ఏనాడైనా యూరియా పిండి గురించి ఇట్లా వచ్చిండ్రా మీరు?
రాలేదు.
వచ్చిండ్రా పదేళ్ళల్లో? మేము కేసీఆర్ వచ్చిన తర్వాత మేము ఎకరకు పదివేలు ఇస్తాం. ఎవరైనా రైతు చచ్చిపోతే ఐదు రోజులలో ఐదు లక్షల రూపాయలు బ్యాంకులు వేస్తాం. వేసినామా? వేసినామా? ఐదు రోజులలో ఐదు లక్షలు బ్యాంకులు వేస్తుంది. ఇట్లా పొద్దు ఇట్లా నాటుకు స్టార్ట్ అవుతుందంటే ఐదు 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 ఎకరకు ఐదు వేలు రెండు సార్లు వేస్తుంది. వేసినామా? నువ్వు పది ఎకరాలు ఉంటే నువ్వు రెండు ఎకరాలు నాటేసినా కూడా పది ఎకరాలకి వేసినాం. వేసినామా? నువ్వు కూలి పోని కూలి కూలి లేనా కూలికి పోతే కూడా వెయ్యి రూపాయలు పెరిగిపోయా పెరిగిపోయారా? మరి నీవు నీళ్ళ గురించి బోరింగ్ల కాడ పోతుంటే బోరింగ్ల కొట్టడానికి బావిల కాడ పోతుండే చేతులు బాలు ట్యాంకులతో కొట్టేది కదా. మేము వచ్చి మన్నెకొండ గుట్ట మీద ఎంత పెద్ద కడితే కడితే మీ ఇంటి ముందు నల్ల పెడితే ఇప్పుడు ఇస్తాడు ఇక అన్ని ఓ చాలా ఇస్తాడు ఇక. ఇప్పుడు మీరు ఇంత వేస్తే కదా, మరి ఎందుకు మమ్మల్ని కాదనుకొని కాంగ్రెస్కి వేస్తే చెప్పు
తెలియలేక సార్, వీళ్ళకు మాకు తెలియలేక వేసినాము, వేసినాం కూడు లేక ఇప్పుడు ఇలా కూర్చున్నాము. వేసినాం కూడు లేక కూర్చున్నాము. పిల్లలు ఐదు రోజులు పిల్లలు కూడా
లేదు. మరి ఏం తప్పు చేసినామని అనుకుంటున్నా, లేకపోతే బాగా ఇట్లే ఇదే బాగుంది అనుకుంటున్నా?
పిండి కూడా లేదు. నా తొమ్మిది గంటలకు వస్తే
ఒకసారి నువ్వు లేచి చెప్పమ్మా, ఇలా వినపడుతుంది అక్కడ చెప్పు.
పిండికి నేను మా ఆయన ట్రాక్టర్ తీసుకొని వచ్చినాము. వర్షం పడుతుంది, కవర్ కప్పుకొని ఇంతవరకు పిండి లేదు మాకు. పదహారు మంది మనుషులు.